రుద్రస్వరూపులందరికీ నమస్కారం తెలియజేస్తూ రెండవ అనువాకంలో మొదటి పనస నేర్చుకుందాం. జ్యేష్ఠ్యంచ మ ఆధిపత్యంచ మే అనే పనస నేర్చుకుందాం. ఒకటో అనువాకాన్ని కంటిన్యూగా రెండు పనసల్ని ఒకటేసారి చెప్పడం జరిగింది. ఎందుకో అంత లాంగ్ పనసని నేర్చుకోవడం కష్టమేమో అని భావించి ఇప్పుడు దీన్ని సగంలోకి, అంటే రెండు పనసల్ని రెండు రోజులుగా నేర్పడానికి ఆలోచిస్తున్నా. ఇది ఓన్లీ ఈ అనువాకం సగమే ఒకరోజు నేర్చుకుందాం, మిగతా సగం మరో రోజు నేర్చుకుందాం. జ్యైష్ఠ్యంచ మ ఆధిపత్యంచ మే. జ్యైష్ఠ్యం జై జై కాదు, మనం మనం జనరల్గా అనుకున్న జై కాదు, జై జాకు యవత్తు ఐత్వం, తర్వాత షాకు ఠవత్తు ఒత్తు ఠవత్తు. జ్యైష్ఠ్యం ష్ఠ్య ష్ఠ్య జ్యైష్ఠ్యం చ మ ఆధిపత్యం మ ఆధి ధి ధి జ్యైష్ఠ్యం చ మ ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే మన్యుశ్చ మే భామశ్చ మేమశ్చ మేంభశ్చ మే. సరిగ్గా వినండి. భామశ్చ మేమశ్చ మేంభశ్చ మే. జ్యైష్ఠ్యం చ మ ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భామశ్చ మేమశ్చ మేంభశ్చ మే జేమా చ మే మహిమా చ మే వరిమా చ మే జేమా చ మే మహిమా చ మే వరిమా చ మే.
ప్రథిమా చ మే వర్ష్మా చ మే వర్ష్మా వర్ష్మా చ మే ద్రాఘుయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే. ద్రాఘు ఒత్తుఘానండి. ద్రాఘుయా చ మే వృద్ధం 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 చ మే వృద్ధిశ్చ మే. ఎందుకు ఆ అక్షరాన్ని స్పష్టంగా తెలియజేయడానికి పలుకుతున్నా, ఉచ్చారణలో చి జాగ్రత్తగా ఉండండి. వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ. సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ. ఇక్కడికి ఆపేస్తున్నా, ప్రాక్టీస్ చేయండి. మళ్ళొకసారి స్లోగా మనం యాజ్ it ఈజ్గా ఎప్పటి విధానంలోనే ఒక్కసారి స్లోగా చదువుతా, నన్ను ఫాలో అప్ చేయండి. జ్యైష్ఠ్యం చ మ ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భామశ్చ మే మశ్చ మేంభ అంటే అంభశ్చ మే, అక్కడ అకార అకారపు చిహ్నం ఉంది. తర్వాత అక్కడ మా ప మాకు ఉన్న భవత్తు అంభశ్చ మే. మళ్ళొకసారి జ్యైష్ఠ్యం చ మ ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భామశ్చ మే మశ్చ మేంభశ్చ మే జేమా చ మే మహిమా చ మే వరిమా చ మే ప్రథిమా చ మే వర్ష్మా చ మే ద్రాఘుయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ. కొంచెం స్పీడ్గా ప్రాక్టీస్ చేద్దాం, కొద్దిపాటి స్పీడ్. స్పీడ్ అంటే బాగా స్పీడ్ వెళ్ళొద్దు.
జైష్ఠ్యం॑ చ మ॒ ఆధిపత్యం చ మే మన్యుశ్చ మే భామశ్చ మేఽమశ్చ మేఽమ్భశ్చ మే జేమా చ మే మహిమా చ మే వరిమా చ మే ప్రథిమా చ మే వర్ష్మా చ మే ద్రాఘుయా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ మే ధనం చ. నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది. ఈ రోజుకు ఇంతటితో ముగిస్తున్నా. ధన్యవాదాలు.